హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. ఇప్పుడైతే ఆషాఢం కదా, ఆడవాళ్ళందరూ కూడా గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిదంట. ఈ గోరింటాకు చెట్టు వచ్చేసి గౌరీదేవి నాటిండేదంట, అందుకే గోరింటాకు అని పేరు వచ్చింది. మీరు కూడా అంతే, ఎక్కడ దొరికినా కూడా వదులుకోకుండా గోరింటాకు అయితే పిక్కొచ్చుకొనేసేయండి. నేను మా ఇంటి దగ్గర అయితే గోరింటాకు లేదు, బయట వేరే వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను, అక్కడైతే పీక్కొని వచ్చినాను కొద్దిగా అడిగేసి. ఇంక మా కన్నా వాళ్ళమ్మ నేను అందరూ కూడా తీసుకొచ్చినాము. తీసుకొచ్చేసి ఇంకా గోరింటాకు అయితే వేసేస్తాం. దీంట్లోకైతే ఏమేమి వేస్తాము, ఎట్లా పండుతుంది అంత ఎర్రగా అనేది చూద్దాం. చూడండి, తీసుకొచ్చినాను కదా, దీనికి ఉండే కాడ్లు అన్నీ ఉంటాయి కదా, ఇట్లా కొమ్ములు కొమ్ములు పిక్కొచ్చింటాము. అదంతా కూడా నీట్గా ఇడిపించుకొనేసేయాల మనము. అట్లట్లే వేసేయకూడదు, లేదంటే మిక్సీకి వేసినప్పుడు అయితే అంతా తొక్కు తొక్కు వచ్చేస్తుంది. ఒక మిక్సీ జార్ తీసేసుకొనేసి దాంట్లోకి వేసేసుకోనాల. చూడండి, ఇట్లా వేసుకున్న తర్వాత మనము ఇదంతా బాగా మిక్సీ పట్టేసేస్తుంది. దీంట్లోకైతే ఏమేమి వేస్తున్నానంటే చూపిస్తాను చూడండి. ఫస్ట్ మిక్సీ పడదాం మనం. ఇదంతా వేసి మిక్సీ పట్టిన తర్వాత చెప్తాను చూడండి. ఇది వడగట్టేస్తాము. దీంట్లోకి ఏదేదో వేసి అంతా ఉడికిచ్చేస్తున్నాను. నిమ్మకాయ ఒకటి మీకు కనిపిస్తూ ఉంది. బాగా 10 నిమిషాల్లోనే మనకి ఎర్రగా పండుతుంది. మామూలు ఉత్తు గోరింటాకు వేసుకుంటే మనకి లైట్గా పండుతుంది కదా, ఇదైతే ఇంకా దీంట్లోకి అయితే కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే వేసేస్తున్నాను నేను, ఎర్రగా పండాలని చెప్పేసి. 10 నిమిషాల్లోనే మనకి 10-15 నిమిషాలకేనే ఆ గోరింటాకు పెట్టుకొనేస్తే చెయ్యి అంతా ఎర్రగా పండుతుంది. ఎంత హీట్ ఉన్నా కూడా మనకి చూడండి, గోరింటాకు పెట్టుకుంటే హీట్ అంతా కూడా తగ్గించేసింది. అదే మనం కోన్ పెట్టుకున్నాం అనుకోండి, హీట్ అంతా కూడా అస్సలు పోదు. ఇదైతే ఇట్లా పెట్టేసుకొనేస్తే హీట్ అంతా పోతుంది. కాళ్ళకి, చేతులకి, తలకి ఎంత పెట్టుకోవచ్చు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలోళ్ళు అందరూ కూడా పెట్టేసుకోవచ్చు. గోరింటాకు అయితే చాలా మంచిది ఇది. ఆడవాళ్ళు అయితే తప్పకుండా ఆషాఢంలో అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి. నేనైతే సంవత్సరం సంవత్సరం పెట్టేసుకుంటా ఉంటాను. చూడండి, ఈ గోరింటాకు అయితే ఇట్లా పెట్టేసుకుంటాను కదా, 10 నిమిషాలకే ఇది బాగా పండిపోతుంది. ఇంకా మనం గోరింటాకు పెట్టుకున్న తర్వాత 10 నిమిషాలకి ఇది బాగా పండుతుంది చూడండి. చేతులు బాగా నీట్గా కడుక్కొనేసేయాల. చేతులు పనిచేసి ఉంటాం కదా, డస్ట్ అంతా ఉంటుంది. నీట్గా చేతుల్లోకే మనకంతా స్కిన్లోకే అదంతా డస్ట్ అంతా పోతుంది. ఇట్లా కాకుండా మనము ముందుగానే ఇట్లా నీట్గా కడుక్కొనేసేసి ఇట్లా పెట్టేసుకున్నలా. మీకు నైట్లో కావాలంటే నైట్లో, లేదంటే పగుల్లో కావాలంటే పగుల్లోనే. పగుల్లో పెట్టుకుంటేనే మేలు, కొద్దిగా బాగా గాలి ఉంటుంది, మనము తొందరగా ఆరబెట్టుకోవచ్చు. నైట్లో అయితే బట్టలకంతా అవుతూ ఉంటుంది, ఇంట్లో అంతా పడుతూ ఉంటుంది, పనులు ఉంటాయి. పగుల్లో అయితే తొందర తొందరగా పనులు చేసేసి వేసేసుకోవచ్చు. ఇంకా దీంట్లోకి వేసి చూడండి, ఒక గిన్నె తీసేసుకున్నలా, గిన్నెలోకి ఒక నిమ్మకాయ వేసేసుకున్నలా. ఒక నిమ్మకాయ అయితే ఫుల్ కాయ కాయ నేను వేసేస్తా ఉన్నాను. ఈ నిమ్మకాయ ఈ రసం అంతా ఇట్లా పిండేసేయాలి దీంట్లోకి.
రసం పిండుకొనేస్తే దీంట్లో గట్టిగా ఉంటుంది కదా కాయ, కొద్దిగా అట్లా స్టవ్ పైన హీట్ చేసుకోండి. మీకు కాయ ఏమన్నా గట్టిగా ఉంటే నిమ్మకాయ హీట్ చేసుకొనేస్తే ఆ హీట్కి రసం అంతా కూడా అంత నీట్గా వచ్చేస్తుంది. లేదంటే ఒక్కొక్కసారి అయితే రసం అంతా దాంట్లోనే ఉంటుంది, గట్టిగా ఉంటుంది. చేయి కూడా ఇట్లా రసం పిండాలంటే చేతులు కూడా నొప్పిస్తూ ఉంటాయి. ఇంకా రసం పిండేసి దాంట్లోకి వేసేస్తున్నాను. ఇది వచ్చేసి బెల్లము, బెల్లం ఉంటుంటుంది కదా, ఆ బెల్లం తీసుకున్నాను. ఒక ఉండ తీసుకుంటాను నేను. బెల్లం ఉండ తీసేసుకొనేసి దాన్ని ముక్కలుగా దంచేసుకుందాము. అట్లట్లే ఉండు ఉండ వేస్తే కరిగిపోతుంది కదా అనుకోవచ్చు మీరు, అట్లా వేయకూడదు. ఉండుండి వేస్తే మనము నీళ్ళు అయితే ఏం కదా, ఎక్కువ నీళ్ళు వేస్తే, చాలా నీళ్ళు వేస్తే ఇదంతా నీరు నీరు అయిపోతుంది. అందుకోసమే కొద్దిగా నీళ్ళు లైట్గా వేసేసుకునాలి మనము. ఈ బెల్లం ముక్కలు దంచుకున్న తర్వాత నిమ్మకాయ రసంలోకి వేసేసుకున్నాను గిన్నెలోకి. ఇంకా వచ్చేసి ఇది ఒక్క ఉంటుంది కదా, పెద్ద బిల్లొక్కలు అంటారు, ఆ బిల్లొక్క తీసేసుకొనేసి ఒక 2 ఒక్కలు దీన్ని కూడా పౌడర్ చేసేసుకొనాలా. ఇది బాగా ఇట్లా దంచిన తర్వాత ఇట్లా అయితే ఎగిరిపోతుంది. ఒక పేపర్ తీసేసుకొనేసి పేపర్ మధ్యలో పెట్టేసుకొనేసి ఇట్లా దంచుకొనాల మనము. చూడండి దంచుకున్నాం కదా, ఇది ఒగురు ఉంటుంది, కలర్ చేంజ్, బాగా కలర్ వస్తుంది. మనం హెయిర్కి వేసేసుకోవచ్చు, తలకి వేసుకోవచ్చు. హెయిర్కి కూడా వేసుకుంటే బాగా ఎంత వైట్ హెయిర్ ఉన్నా కూడా బాగా కలర్ వచ్చేస్తాయి చూడండి, షైనింగ్ షైనింగ్ అయిపోతాయి మనకి. ఇట్లా చేసుకొని పెట్టుకొని వేస్తే హెయిర్కి కూడాను. ఇంకా కొద్దిగా నీళ్ళు వేసేస్తాము. కొద్దిగా నీళ్ళు వేసేసి ఇప్పుడు స్టవ్ అంటించేసుకొని స్టవ్ పైన పెట్టేసుకుందాం. చూడండి కొద్దిగా ఒక హాఫ్ గ్లాస్ అంతా వేసేసుకోండి, తర్వాత ఎక్కువ వేసుకోకూడదు. నీళ్ళు ఎక్కువైపోతే దీంట్లో ఉండేదంతా నీళ్ళు చాలా గోరింటాకు లేకేస్తే నీరు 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 అయిపోతుంది. అందుకే చిక్కగా ఉడికించుకొనేస్తాము. ఇది కొద్దిసేపు ఉడికిన తర్వాత చూడండి ఇదైతే ఉడుకుతుంది కదా, స్పూన్లో అట్లా కలపెట్టేస్తాం. ఇది స్పూన్లో కలపెట్టేస్తే ఈ ఒక్కలో అంతా ఒక్క ఉంటుంది కదా, ఆ ఒక్కలో రసం అంతా కూడా ఉడికిపోవల్ల బాగా అంతా కలర్ వచ్చేస్తుంది. ఇదంతా డార్క్ కలర్ వచ్చేస్తుంది ఆ ఒక్క ఉడుకుతూ ఉంటే. మనము ఇది ఉడుకుతుంది కదా, దీంట్లోకి ఇప్పుడు ఒకటి బ్రూ ప్యాకెట్, మీకు ఏ కాఫీ పొడి ఉన్నా పర్వాలేదు, ఆ కాఫీ పొడి ఉంటే వేసుకోండి. మా ఇంట్లో అయితే బ్రూ ఉంది, అందుకే బ్రూ ప్యాకెట్ వేసేస్తా ఉన్నాను. మీకు నెస్కేఫ్ అయినా లేదంటే మామూలు ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ అయినా బ్రూ కాఫీ పొడి ఏదైనా పర్వాలేదు, మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసేసుకోండి. దీంట్లోకి నేను ఒక ప్యాకెట్ వచ్చేసి బ్రూ పౌడర్ వేసేస్తాను. ఇది ఇంకా ఉడికేస్తాను చూడండి. ఇవన్నీ మిక్స్ చేసేసి ఉడికిచ్చేసుకొనేస్తాము. ఇదైతే బాగా ఉడుకుతుంది. సిమ్లో పెట్టేసుకోండి, ఎందుకంటే బ్రూ పౌడర్ వేస్తున్నాం కదా, పొంగు వచ్చేస్తుంది, అంతా పొంగిపోతుంది ఆ నీళ్ళన్నీ. ఇంకా వచ్చేసి చూడండి ఇదైతే ఇంత చిక్కగా అయితే ఉడుకుతుంది. కొద్దిసేపు ఉడికిపోతే మనకి బాగా చిక్కబడుతుంది. ఇది కొద్దిగా అట్లా ఒక టీ గ్లాసు అంత కావాలా, ఇది హాఫ్ గ్లాస్ నీళ్ళు పోస్తున్నాం కదా, ఒక టీ గ్లాసు అయ్యేదాకా ఉడికించుకోనాలా. ఇదైతే బాగా ఉడికిపోతుంది చూడండి, బాగా తెరలిపోతుంది. ఇంకా అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి కొద్దిసేపు ఆరనివ్వాలి. ఇంకా కిందికి దింపేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసి బాగా ఆరనివ్వాలి. ఇది చల్లగా అయిపోవాలా, వేడి వేడి అయితే వేయకూడదు. వేడేస్తే గోరింటాకు బాగా ఎర్రగా పండదు. ఇంకా వేసిన తర్వాత ఇదంతా పెట్టుకున్న తర్వాత చూడండి ఆరిపోయింది.
ఇంకా మిక్సీలోకి వేసి ఆడిచ్చాను కదా, ఆకులోకి వేసేదంతా. ఇదైతే ఆరిపోయింది. ఇప్పుడే కొద్దిసేపు ఆరపెట్టుకోండి. ఇది కలర్ వచ్చేస్తుంది బాగా. వెంటనే అంటే కలర్ ఉండదు, తుడిచేసుకోండి. తుడిచేసిన తర్వాత చూడండి, బాగా కలర్ వచ్చేస్తుంది ఇదంతానా. చూసారు కదా, ఇట్లా కడుక్కున్నాను. ఇది కొద్దిసేపుకే ఇట్లా కలర్ అయితే వచ్చేసింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా అంతే ఇలా ఫాలో అవ్వండి. ఆషాఢంలో గోరింటాకు పెట్టేసుకోండి మీరు కూడాను.